కష్టపడి వచ్చిన వాళ్ళు ఉంటారు సులువుగా వచ్చిన వాళ్ళు ఉంటారు నేను రెండో రకం అనుకుంటామేమో మూడో రకం జనాల్ని తొక్కుకుంటూ పైకొచ్చా నాకు భయపెట్టడం ఇష్టం బ్రతకడం ఇష్టం ఎలాగైనా దాచుకోవడం ఇష్టం లాక్కోవడం ఇష్టం ఆక్రమించుకోవడం ఇష్టం భూములైనా ఆడవాళ్ళైనా చంపడం ఇష్టం ఎవరు ఎదురు తిరిగినా జోకులేసినా అర్థమైందా అదెవరో కనుక్కో నాకు కావాలి ఏం తాగుతావు నేను తాగను బాయపడొద్దు చెప్పు ఏం తాగుతావు ఒకటి తాగమంటే నేను తాగను తాగాలనిపిస్తే తాగుతా వేడి గురించి నువ్వు చెప్పింది కరెక్టేరాయ్ గిల్లు గిల్లించుకోవాలి అరవకూడదు ఎరా నువ్వు ఎప్పుడు ఎంత తెలియక మాట్లాడుతున్నావు నా మాటే అంత గురుగా నీకు ఇచ్చిన పబ్లిక్ చిన్న నమ్మి పని అప్పు చెప్తున్నా ఓ మినిస్టర్ని చంపాలి చంపుతా చంపుతా సెవెంటీన్త్ ఒక స్కూల్లో పబ్లిక్ ఫంక్షన్ అటెండ్ చేస్తున్నాడు అక్కడ చేసి లేపాలి మరి పిల్లలు పిల్లలు ఏంటి పిల్లలు పోతే పోతే పోతారు అదే కదా మా కాన్సెప్ట్ మినిస్టర్ని చంపమంటే చంపుతా పిల్లలు పోతారంటే ఒప్పుకోండి ఏ పిల్లలకి ఆడడానికి ఏం జరగకూడదు ఇది నా కాన్సెప్ట్ నువ్వు చంపకపోతే వీడు చంపుతాడు ఆడిని కూడా చంపనవి నువ్వు పబ్లిక్లో ఎక్కువసేపు ఉంటే మంచిది కాదు త్వరగా బయలుదేరు పాషా ఖాద్రి నన్ను అరెస్ట్ చేసి తప్పు చేసినట్టు అనిపించట్లేదా నిన్ను అరెస్ట్ చేస్తే తప్పు కాదురా అరెస్ట్ చేయకపోతే తప్పు నేను రెండు రకాల పోలీసులు చూసా ఒకటి చాలా స్ట్రిక్ట్ గా ఉంటారు నీతి నిజాయితీ అంటారు దాంతో మాకు ప్రయోజనం లేదు వాళ్ళకి ప్రయోజనం లేదు రెండో రకం ఉంటారు ముందు స్ట్రిక్ట్ గా ఉంటారు ఆ తర్వాత కరప్ట్ అయిపోతారు నువ్వు రెండో రకమైనది చెప్పు నా హ్యాండ్ చాలా మంచిది చాలా మందిని కరప్షన్ లో దింపారు కరప్టెడ్ ఆఫీసర్స్ ని చూసి అదే డిపార్ట్మెంట్ అనుకుంటున్నావు కరెక్ట్ ఆఫీసర్ తగలేదు నీకు ఉచ్చ ఉచ్చ కార్ ఉది మొకి మొక్ ఇది కార్లేదే ఏంటి ఉచ్చ కార్ లేదే కార్లేదే ఏం కావలేదురా కోపం వస్తుందా ఇంకా నాలుగు లాగితే నీరసం వస్తుంది ఆ తర్వాత కూడా నేనంటే ఇండియా మొత్తం తెలుసు భయపడతావు దుబాయ్ లో చూస్తున్నాను బాయ్ బోల్తే సలాం కర్తే అలాంటి చేస్తావురా దొరికాస్తావా ఒక కోడిని కోస్తా ఒక మనిషి గొంతుని కోస్తాం కోడిని కోసిన దానికంటే మనిషిని కోసిన దానికి నువ్వు ఎక్కువ ఫీల్ అవుతావు నా దృష్టిలో రెండు ఒక్కటే రెండు కోళ్లే ఈ రోజు నుండి నిన్ను కూడా కోడిలాగే చూస్తాను ఏ ఈ కోడి నిద్రపోనివ్వకండి నిండి పెట్టండి నీళ్లేవ్వండి నిద్రపోతే రే రే నిద్రపోంట్రా నేను రేయ్ నేను చచ్చిన కళ్ళు తెరిచేస్తాను కానీ కళ్ళు ముయ్యను నిద్రపోను కొట్టనివ్వను మినిస్టర్ గారు ఏదో మీటింగ్ లో ఉన్నారంట ట్రై చేయి ట్రై చేయి మోల్ సంక్ ఉందా నీకు నిన్నేరా రే బెయిల్ వస్తుందిలే టెన్షన్ పడుకో బెయిల్ తీసుకురావడానికి ఆలిఫాయికి అరెస్ట్ కార్డు లేదు ఏ స్టేషన్ లోను ఎంట్రీ లేదు అలాగలాగే ఏసీపీకి కావాల్సిన మ్యాజిస్ట్రేట్ ఎల్లుండి ఊళ్ళోకి వస్తున్నాడు వన్స్ ఆ మ్యాజిస్ట్రేట్ దగ్గరికి వెళ్తే బెయిల్ వచ్చే సమస్య లేదు ఆ మినిస్టర్ అర్జెంట్ గా ఏసీపీకి ఫోన్ చేయమని చెప్పరా సార్ ఏమయ్యా అలీభాయ్ అరెస్ట్ చేసే ఉంటా ప్రూఫ్ లో ఏమైనా ఉన్నాయా అలీభాయ్ వాడు ఎప్పుడు దొరకాలి సార్ నేను చాలా ట్రై చేశాను కానీ దొరకలేదు ఆడ దొరికితే ఫోన్ చేసి చెప్తాను ఓకే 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 సార్ మినిస్టర్ అది

చంపుతూ మరో పక్క ఇంకో మనిషిని ఎలా లవ్ చేస్తున్నావు అలా చేయొచ్చు నాకు ఈ మధ్యనే తెలిసింది నన్ను పెళ్లి చేసుకుంటే ఇవన్నీ మానేస్తావా మొగుళ్ళు సిగరెట్లు మానేస్తారు నాస్తారు నీలాగే ఇలాగా చాలామంది పెళ్ళిళ్ళు చేసుకున్నారు నాకోసం ఏవి చేయవా ఏవి చేయవా ఏం చేయాలి నువ్వేం చేసావు నువ్వేం చేసావు చెప్పు వస్తావు రోడ్లో కలుస్తావు లేదా ఇలానే రైల్వే స్టేషన్లో కలుస్తావు ఈ అని నవ్వుతావు లేదా ఏడ్ వెళ్ళిపోతావు ఏం చేసావు అరే కుర్రాడు గాలి తిరుగులు తిరుగుతున్నాడే ఎవరు లేరే పాపం తిన్నాడా లేదా కనీసం ఇంత ఉప్మానా పెట్టావా లేదు క్యారియర్లు క్యారియర్లు పట్టుకొని ఓ తిరుగుతూ ఉంటావు తప్ప ఏనాడన్నా పెట్టావునా ఏంట నమస్కారం సార్ సిటీలో భిక్షకాడ నా మీద సార్ ఈడెవడో జనరల్ సెక్రటరీ సార్ ఇంత ఉన్నాడు ఏడు పిచ్చుకు తింటున్నాడు సార్ నేను కొడుతున్నారా లేదండి భిక్ష అడుగుతున్నారు ఏ ధర్మం చేస్తే చెయ్యి బాగా పెడైపోను ఏంట్రా రియాక్షన్ ఇప్పటిదాకా ఆడి శాలరీ మొత్తం లాగేసుకున్నామన్నా ఆడి ఇప్పుడు ఏం చేస్తాడు ఇతర బాట్ల ఇద్దరు బాట్ల నేను ఎవడు వాడు ఎవరు నీతో పాటు అరెస్ట్ అయిన వాడు పక్క సెల్లో సుసైడ్ చేసుకుని చచ్చిపోయాడు ఎవడవాడు పెరికేవాడు ఏ చెప్పరా ఎవడవాడు ఏ జుట్టు అందుతుంది కదా అని పట్టేసుకోకు రే బయటను అలిభాయువేము ఇక్కడ మాకును ఇది ఇది అయితే కాల్ చంపాయి బొడ్డులో గన్ను ఉందిగా చంపాయి నేనైతే కాల్ చేస్తా మాక్సిమం ఏం చేస్తావు నువ్వు నన్ను తీసుకెళ్లి కోర్టులో సబ్మిట్ చేస్తావు అక్కడ నేనేం చెప్తాను తెలుసా మెగాస్టార్ చిరంజీవి నేను ఫ్రెండ్స్ అని చెప్తా ఆయనతో దిగిన ఫోటో ఉందిలే బాంబేలో నేను అమితాబ్ బచ్చన్ కలిసిన పార్టీ వీడియో ఉంది నా దగ్గర అది చూపిస్తా మీ రజనీకాంత్ రుచికేష్తో సన్యాసులతో తిరుగుతుంటాడే అది అబద్ధం ఆయన దుబాయ్లో నాతో ఉంటాడు అని చెప్తా మేమందరూ ఫ్రెండ్స్ ఒకే మాఫియా అని చెప్తా నాకు వాళ్ళకి ఏ సంబంధం లేదు కానీ ఇది నిజమా కాదా అని మీరు తెలుసుకోవడానికి పదేళ్లు పడుతుంది నేను ఇదే కానీ లాగితే కొండలు కదులుతాయి నిన్ను పుట్టించిన ఆ దేవుడు కనపడితే సెల్ వేసేస్తా ఏంటి వచ్చేది ఆ ఏసీపీ పెద్ద ముదురంట ఈ పాటికి మన బాసు రెండు మూడు రౌండ్లు బీగుంటాడు మన గురుగాడు మ్యాగ్జిన్ ట్రై చేస్తున్నాడు నువ్వు చె పండు నేను చెప్పేది విను నాకెందుకు ఇప్పుడు నువ్వు నాకు దగ్గరలోనే ఉన్నావనిపిస్తుంది నీ చూపులు నా వీపుకు తెలుస్తున్నాయి ఐ స్ట్రాంగ్లీ బిలీవ్ హియర్ రైట్

ఏంటి జోస్ అంటే నీ వీపు తెలుసునా మరి తెలియదా నాకు తెలియట్లేదు ఎవరైనా లవ్ చేస్తే కదా నీకు తెలియడానికి ఇప్పుడు ఏంటి అయితే లవ్ చేస్తున్నావా ఇప్పటివరకు చేశాను కానీ ఇప్పుడు డ్రాప్ అయిపోతున్నాను ఆ ఏదో చిన్న అబద్ధం ఆడాను నాకేం తెలుసు నువ్వు ఇలా షాక్లు ఇస్తావనే దట్స్ వై ఐ హేట్ యు ట్రూలీ అండ్ కంప్లీట్లీ కోపంగా ఉన్నట్టున్నా తర్వాత మాట్లాడుకుందాం వెళ్ళి క్లాస్ కి నీ గౌరీ ఎక్కడ ఉందా అది కూడా ఇలాంటిదేనా ఇలాగే తింటదా అమ్మాయిలు మనకు వేస్ట్ రా మర్చిపో నువ్వు కూడా నాకు వేస్ట్ ఎల్లమని చెప్పండ్రా ఇన్నిసార్లు ఎంట్రీలు ఇవ్వద్దానండి ఎల్లమని చెప్పే ఆల్రెడీ వెళ్ళిపోయింది టీ ఏందవుతావాడుకుంటే చెప్పేస్తాడు రే చూడడం కాదండ్రా ఆ ఏసీబీ పాషా దగ్గర కనుక్కోండ్రాల్ సెట్ చేయండి ఏం కావాలి తీసుకోండి సారే నిద్ర రాద్రో చేస్తుంది పాప్ సాంగ్ చెప్తా

ఏదో సీడి ఉంది సార్ ఏ ఏసీపీ జరా బిసిడి దేక్ దేఖే బాత్కర్ లైన్ లోనే ఉంటా పెట్టు వదలకపోతే సిటీలో ఉన్న అన్ని మొబైల్స్ లో నీ కూతురే ఉంటుంది ప్రతి షాపులో వీసీడీలు దొరుకుతాయి రాష్ట్రం అంతా చూడాలి అలాగే హలో ఒక బ్లూ ఫిల్మ్ ఉంది మీ న్యూస్ ఛానల్లో వేస్తారా ఏమండి ఎవరో ఎక్కడో ఏదో చూసుకుంది బాత్రూంలో స్నానాలు చేస్తున్న వీడియోలు దొరుకుతాయి వాటి వల్ల దేశానికి వచ్చే నష్టం లేదు వాటిని టీవీ లైట్ వల్ల జనానికి వచ్చి ఉపయోగం కూడా లేదు బుద్ధునాడు ఎవరో టీవీ లైట్ అండి కానీ మేము వేస్తాం అదే మా స్పెషాలిటీ ఇంతకే వరదు మేడం ఏసీపీ కూతుర్ ఫ్యాంటాస్టిక్ మేడం సెలబ్రిటీ అయితే మరీ మంచిది రోజుకు ముప్పై సార్లు వేసేసి ప్రతి ఐదు నిమిషాలకు ఒకసారి కింద స్క్రోలింగ్ కూడా రన్ చేస్తుంటాం ఇంకా సేపు చూడండి ఇంకా సేపు చూడండి మేడం ఇప్పుడిప్పుడే మా ఛానల్ పాపులర్ అవుతుంది మేడం ఇలాంటిది ఏ ఫిల్మ్ దొరికిరా ఫస్ట్ మమ్మల్ని కాంటాక్ట్ జీసీపీ కూతురు రాబ్బా ఉందిరా కూతురు రా మే మగుణ్ణి అన్నీ మూసుకొని ఇంట్లో కూర్చోమని చెప్పు మీ కూతుర్ని మేము ఇష్టం వచ్చినప్పుడు పంపిస్తాం ఎంక్వైరీలు రైడ్లు చేస్తే అది ఇంటికి రాదు హీరో నీ కొడుకు అలీబాయ్ దొరికితే నీ కొడుకు కాదు నువ్వు నీ పార్టీ మొత్తం బయటకు వస్తుంది ఒక్క ఫోన్ చేసి ఆపలేకపోయా నీకంటే నీ కొడుకే బెటర్ ఆడదాని విన నువ్వు అమ్మాయి వీడియో రిలీజ్ చేస్తావా ఆడపిల్ల పెట్టుకోవడానికి సిగ్గు లేదురా టీవీల్లో వీడియోల్లో వాళ్ళ ఫ్యామిలీకి తెలుస్తుందిరా బాధేంటో నీ అక్కదో చెల్లిదో వీడియో తీసి టెలికాస్ట్ చేస్తే గుర్రాన్నాళ్ళు వీళ్ళు చెప్తున్నా

మొన్ మొన్ బంపర్ ఆఫర్ ఏంట్రా దీపావళి స్పెషల్ నెక్స్ట్ ఏంటో తెలుసా లక్ష్మీ బామ్మలు పేల్తుంటాయి కింద కాలుతుంటాయి నా మీద ఇలాంటి స్కీములు పెట్టకండిరా అసలే సుఖ సంసారం లేనుండి సుఖంగా బతకని వండిరా టీని బట్టి నీకు అద్వేని నీతి ఏంటి అది ఆ దమ్ముంటే ధర్మం చెయ్యాలే తప్ప బిచ్చగాళ్ళని నీచంగా చూడకూడదు మా జనరల్ సెక్రటరీతో మాట్లాడి మ్యాటర్ సెటిల్ చేసుకో నో కాంప్రమైజ్ నో ఇట్స్ ఓకే మ్యాన్ టేక్ ఇట్ ఈజీ నాకు సెటిల్మెంట్ ఫెసిలిటీస్ కూడా కలగజేస్తున్నారా అవునా ఈ ఫెస్టివల్ లో ట్వెల్వ్ సెంటర్స్ బిగ్గర్స్ మాత్రమే పాల్గొన్నారు రాత్రి పగలు వాళ్ళ కలెక్షన్స్ మొత్తం మానేసి నీ చుట్టూ తిరిగి గా ఒక సిక్స్ సిక్స్ మంత్స్ సాలరీ ఇచ్చేసి బ్యాలెన్స్ అవుతుంది సిక్స్ మంత్స్ శాలరీ ఏ ఇవ్వబా నేను ఇవ్వను

నాకు తెలుసు మా ఇంటికి వచ్చి మా అక్క అలర్ట్ చేశారు ఇప్పుడు లోకల్ ట్రైన్ ఉన్నామని గొడవ చేయొద్దు ట్రైన్ ఎక్కడికొప్పులు తాటింది కాసేపు ఖైరత బస్ స్టేషన్ వస్తుంది అప్పుడు చెప్తా ఏం చేస్తారు నువ్వు వీడియో నాకు కరెత బాధితు హీరో నువ్వు బే ఏంట్రా నన్ను ఎవడవింట్రా హైదరాబాద్ హీరో పెద్ద పుడింగ్ gung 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 భయం వేస్తుంది నాకు నువ్వు చేస్తున్నది మంచో చెడో నాకు తెలీదు బట్ ఐ వాంట్ యూ నువ్వు నా దగ్గర ఉంటే ఏ భయం లేదు నీ కౌలిలో ఇంత కాన్ఫిడెన్స్ ఉంటుందని తెలియదు ఎవరు అది మీ డా రేప్ చేసాడు జైల్లో ఇప్పుడు మా మనుషులు నేను రేపు చేస్తారు మీ డాడీకి వెళ్ళి చెప్పు రే తీసుకెళ్ళి రేపు చేయం రే

హలో అతని పేరు సూర్యనారాయణ ఇప్పుడు సర్కిల్ ఇన్స్పెక్టర్గా చేసి రిటైర్ అయిపోయాడు వాడి కొడుకే ఇప్పుడు అండర్ కవర్లో ఉన్నాడు వాడెవడు డీటెయిల్స్ ఏంటి మిగిలిన డీటెయిల్స్ ఇంకా దొరకలేదు డిపార్ట్మెంట్లో ఎవ్వరికీ తెలియదు వాళ్ళ ఫాదర్ ఫోటో మాత్రం దొరికింది థ్యాంక్స్ చూడ నమస్కారం సూర్యనారాయణ గారు నా పేరు ఆలిబాయ్ మీరు రిటైర్డ్ సర్కల్ ఇన్స్పెక్టర్ అట నిజాయితీ గల ఆఫీసర్ అట మీ కొడుకు కృష్ణ మనోహర్ని స్పెషల్ బ్రాంచ్ మా అంతు చూడ్డానికి డిపార్ట్మెంట్ వాళ్ళు నియమించారట రేయ్ సార్ కొడుకుని తీసుకురండ్రా

あっちあっちあっちあっちあっちあっちあっちあっ అంటే ఇ కొడు మనోహర్ కాదా